హలో, చెప్పాను కదా ప్రీవియస్ షార్ట్స్లో నేను కమింగ్ డేస్లో వస్తున్న ఉమెన్స్ డే సందర్భంగా మన దగ్గర చాలా మంచి ఆఫర్స్ ఇవ్వబోతున్నాం అనేసి. ఆ ఆఫర్స్లో ఏంటి అంటే మీకు చందేరీస్, కోటాస్, mercerised Meena cottons and Meena cottons, summer cottons, kalamkaris బోల్డ్ అనేవి ఉన్నాయండి. జూట్ శారీస్ ఉన్నాయి, అలాగే డైలీ వేర్ జార్జో శారీస్ ఉన్నాయి, అండ్ క్రేప్ శారీస్ ఉన్నాయి, టూ పీస్ కట్ శారీస్ కూడా ఉన్నాయి క్రేప్లో, కలంకారీ కాటన్స్, నార్మల్ కాటన్స్. ఇది అదని కాదండి, స్టోర్లో ఉన్న ప్రతి శారీ పైన కూడా ఖచ్చితంగా ఆఫర్ ఉంటుంది. ఇంకా the best option ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ స్టాక్ అంతా కూడా దీంట్లో 50+ శారీస్ ఉన్నాయి, కోటా శారీస్ ఉన్నాయి. ఇవైతే మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయనంత ప్రైస్ ఇచ్చేసేస్తున్నాను. ప్రీవియస్గా 650 రూపీస్ అమ్మిన శారీస్ ఇప్పుడు మీరు కనుక 3 శారీస్ తీసుకుంటే ఓన్లీ ఫర్ 1000 రూపీస్ ప్లస్ shipping ఉంటుంది. అలా లేదు మీరు సింగిల్ శారీ తీసుకుంటామంటే ఓన్లీ ఫర్ 420 రూపీస్కి ఇచ్చేస్తానండి. 420 చెప్పాలంటే అసలు ఇక్కడ ఏమాత్రం ప్రాఫిట్ లేదు. ఈ వన్ వీక్ అంతా కూడా మన లేడీస్కి ఉమెన్స్ సందర్భంగా ఇస్తున్న బెస్ట్ ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు. మీకు శారీస్ కావాలంటే వచ్చి స్టోర్లో డైరెక్ట్ చూసి మీకు నచ్చితే తీసేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే చందేరి అంటే చాలామంది క్లాత్ నలుగుతుందంటారు, అలా ఏం కాదండి. సో లైట్గా స్టార్చ్ వేసుకున్నామంటే ప్యూర్ చందేరి లుక్లా ఉంటుంది. బట్ ప్యూర్ చందేరి కూడా మీకు 1000+ ఉంది. బట్ అలా కాకుండా తక్కువ బడ్జెట్లో చందేరి శారీస్ విత్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా స్మాల్ బార్డర్స్ అండి, జస్ట్ లైన్ బార్డర్స్ వస్తుంది అండి, జస్ట్ 1 ఇంచ్ జరీ బార్డర్ వస్తుంది. ఎంత లైట్గా ఉంటాయంటే అంత లైట్గా ఉంటాయి, పళ్ళుస్ బ్లౌజెస్ వస్తాయి అనమాట. ఇవైతే మీరు 3 శారీస్ తీసుకుంటే కంపల్సరీగా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలా లేదు మీరు సింగిల్ తీసుకుంటామంటే మాత్రం కంపల్సరీగా ఇంక్లూడింగ్ షిప్పింగ్ ఈ శారీ 420 రూపీస్ పడుతుంది అనమాట. మరి చూసేద్దామా, ఇవి స్మాల్ బార్డర్ అండి, ఇవి వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. చెప్పాను కదా, ఇది సింగిల్ తీసుకుంటే మాత్రం 550 రూపీస్ పడుతుంది, 550 పడుతుందండి. మీరు 3 శారీస్ తీసుకుంటే ఈ శారీ 500 ఇచ్చేసేస్తాను, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూసేద్దాం, మంచి మెహందీ గ్రీన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్ పైన ఇలా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది. ప్రతి శారీ కూడా బ్లౌజ్ ఓపెన్ చేయండి నేను, ఎందుకంటే ప్రతి శారీ కూడా బ్లౌజెస్ అనేవి ప్లెయిన్ వస్తాయండి. శారీ కలర్లోనే ఉన్న ప్లెయిన్ వచ్చేసేసి హ్యాండ్స్కి బార్డర్స్ వస్తాయన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి. మీకు బిగ్ బార్డర్ చూసేది ఫస్ట్ బోల్డ్ అనే శారీస్ ఉన్నాయి. బాందినీలో వచ్చేసరికి డార్క్ వంకాయ కలర్ అంటాం కదండి, ఆ కలర్లో వచ్చింది. వంగపూత కలర్ డార్క్లో మనకి బాందిని డిజైన్ వచ్చేసి వస్తుంది, కింద జరీ బార్డర్ వస్తుంది. కట్టుకుంటే మంచి లైట్ వెయిట్లో ఉంటుంది, మంచి లుక్ ఉంటుందండి. క్లాత్ కూడా చెప్తున్నా కదా మీకు, ఈ శారీస్కి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది నా దగ్గర. నేను హండ్రెడ్స్ శారీస్ అమ్ముంటా ప్రీవియస్ కూడా. ఇప్పుడు ఉమెన్స్ సందర్భంగా ఇంకా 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 తగ్గించేసేస్తున్నాను మంచి ప్రైస్లో. ఇది చూడండి, కొద్దిగా వేరియేషన్, దీనికి కొద్దిగా కలర్ చేంజ్ ఉందన్నమాట. ఇలా బాక్సెస్ టైప్లో వచ్చేసి వస్తుంది, ఇది కూడా ఇలా ఉంటుంది. చెప్పాను కదా ప్రతి శారీకి కూడా మీకు బ్లౌజెస్ అనేవి ప్లెయిన్ వస్తాయి అనేసి. ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉన్నారా? బ్లాక్లో ఉంటే చందేరి బ్లాక్లో అదిరిపోతుందండి. సేమ్ ఇదే బాక్సెస్ డిజైన్లో ఒకటి ఉంది బ్లాక్లో. అలా కాకుండా ఇలా మ్యాంగో డిజైన్లో కూడా వన్ మోర్ బ్లాక్ ఉందండి. జెడ్ బ్లాక్ శారీ ప్యూర్ చూపిస్తాను. ఇది రెండు వచ్చాయి బ్లాక్లో. పైన ఇలా స్మాల్ బార్డర్ వచ్చేసేస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కింద కమెంట్ చేయండి. చాలామంది తీసుకున్నారు, చాలా బాగా వాడుతున్నారు కూడా. శారీ అంత ఇలా వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వచ్చి ఇలా బుట్టి వచ్చేసి వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఈ విధంగా వస్తాయన్నమాట. ఎక్కడన్నా జస్ట్ లైట్ మిస్ప్రింట్ వస్తుందండి. శారీ లెంత్ వైజ్ కానీ విత్ వైజ్ కానీ ఎటువంటి తగ్గుదల ఉండదు, డ్యామేజ్ అస్సలు ఉండదు. డ్యామేజ్ ఉంటే ఇట్లా తీసేసుకుంటాను. జస్ట్ ఓన్లీ లైట్గా ఎక్కడ మిస్ప్రింట్ పడుతుంది అనమాట, అంతే. అందుకే ఇంత తక్కువ ప్రైస్ మీకు. And one more is available same design అనమాట. మీకు బోర్ కొట్టిన కలర్స్ అనమాట. మీ ఆప్షన్, మీకు మీ ఓపిక ఎత్తుక్కోవాల్సిందే. ఇది చూడండి, ఇంగ్లీష్ కలర్ ఎంత బాగుంది కదా, మంచి colour combination with big zari border అనమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి ఇలాంటి కలర్ అనమాట, లైట్ పేస్టల్ షేడ్లో వచ్చింది. ఇది శారీ వస్తుంది, ఇదేమో పళ్ళు వస్తుందండి. ఇది చూడండి, మళ్ళీ అసలు పట్టుకుంటే జస్ట్ మన చున్నీ అంత వెయిటే ఉంటుందండి శారీ మాత్రం. అసలు వెయిట్ విషయంలో మీరు వరి కావాల్సిన అవసరం లేదు, చాలా లైట్ వెయిట్. అండ్ క్లాత్ విషయానికి వచ్చేస్తారా, అసలు మెయింటెనెన్స్ లేదండి. ఎప్పుడన్నా ఐరన్ చేయించుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. మంచి రామా గ్రీన్కి ఇలా డిజైన్ వచ్చింది, బార్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ మరూన్ షేడ్ అండి, ఇట్లా మరూన్ షేడ్లో ఫ్లోరల్ వచ్చేసేస్తుంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. మీ ఓపిక మీరు వెతుక్కోవాలి కానీ అంత బాగున్నాయన్నమాట. ఇది చూడండి, మంచి pastel shade, light peach colour వచ్చింది, చాలా బాగుంది. ఇదైతే ఇంకా అదిరిపోయింది. ఇది మనకే ఇంకా సారీ. నేనేం చేస్తానంటే బ్లౌజ్ ఉంటాయి కదా, తీసేసుకుంటాను అంతే. ఇంకా చూడండి ఎంత బాగుందో కదా. సో కోర కలర్ పైన ఇలా maroon shade and green shade వచ్చేసేస్తుంది. And this is the pallu అనమాట. ఇట్లా ఉంటుంది శారీ కట్టుకుంటే ఎంత కన్వీనియంట్గా ఉంటుందంటే అంత షైనీగా కూడా ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా చెప్పాను కదా, ఈచ్ శారీ 550 పడుతుంది. ఇదిగోండి, ఇది this is the one more black sari అనమాట. మీరు కనుక 3 శారీస్ తీసుకుంటే కనుక మీకు 500కి ఇచ్చేసేస్తాను. లేదు 2 శారీస్ తీసుకున్నా కానీ ఇచ్చేసేస్తానండి, నో ఇష్యూ. అండ్ చూసారా, నేరేడు పండు కలర్ అండి, చెప్పాలంటే కాఫీ బ్రౌన్ అంటాం కదా, ఆ కలర్ వచ్చింది. క్రాస్గా మనకి బాందిని వస్తుంది. ఎంత బాగుందో శారీ అసలు, ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అసలు ఇది చూడండి, కొద్దిగా ఎల్డర్ పీపుల్ లైక్ చేసే వాళ్ళకి మంచి గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి మెరూన్ షేడ్ వచ్చిందండి. ఎంత బాగుందో శారీ అసలుకి. ఇవన్నీ కూడా చెప్పాను కదా, సింగిల్ అయితే 500, 2 పీసెస్ తీసుకుంటే ఇచ్చేస్తాను, 3 కా 3 2కి ఇచ్చేసేస్తాను. 2 పీసెస్ తీసుకోండి, ఈచ్ శారీ 500కి ఇచ్చేసేస్తాను. ఇదిగోండి, సో మంచి నావీ బ్లూ పైన స్మాల్ ప్రింట్తో వచ్చిందనమాట నావీ బ్లూ శారీ. అండ్ ఇది చూడండి ఇంకా ఎంత బాగున్నాయో డిజైన్స్ అసలుకి ఇవి. సో డిఫరెంట్గా అండి, జస్ట్ కింద ఇట్లా మనకి జరీ లైన్స్ వస్తుంది, మనకి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట.
సమ్మర్లో జార్జెట్ శారీస్ కట్టలేము షిఫాన్స్ అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. అండ్ ఇది చూడండి ఇంకా ఎంత బాగుంది. ఇది ఫ్లోరల్స్ అనమాట. ఇలా ఫ్లోరల్ వస్తుంది, ఇది బార్డర్ వచ్చేసి వస్తుంది. అండ్ ఇదే ఫ్లోరల్లో అది కొద్దిగా రామ గ్రీన్ కదండి, ఇది వచ్చేసేసి ఇట్లా గ్రీన్. ఇందా చూపించిన వీటిల్లో ఇవి ఎంత క్లాసీగా ఉంటుంది వేసుకొని చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఈ శారీస్ ఒకటి బ్లౌజెస్ అన్ని మిస్ మ్యాచింగ్ చేసేసుకొని కట్టేసుకుంటే అయిపోతుంది అంతే. ఎంత పెడుతున్నాం చెప్పండి, 500 రూపీస్కి ఈ క్లాత్ ఈ షైనింగ్తో రాదండి అసలు మీకు. ఇదిగోండి ఇది ఒక గ్రీన్ శారీ. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి టమాటా రెడ్ అనమాట. కింద కనిపిస్తుంది వీడియోలో మీకు ఇట్లా జరీ లైన్స్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇది ప్రీవియస్గా మనము 700 రూపీస్ అమ్మామండి శారీస్. మిస్ప్రింట్ ఉన్నా కానీ 700 అమ్మేచాం, మీకు గుర్తుందో లేదో చెప్తున్నా కదా. 2000కి 3 శారీస్ ఇచ్చాము అప్పట్లో ఈ శారీస్. ఇదిగోండి మంచి పింక్ అండి, ఎంత బాగుందో. ఇవన్నీ కూడా బిగ్ బార్డర్స్. మీకు నేను బిగ్ బార్డర్స్లో ఇట్లా మల్టీ షేడ్లో కూడా ఉన్నాయి. యా బిగ్ బార్డర్స్ అలా చూపించేసానండి మీకు నేను. అండ్ నెక్స్ట్ వీడియోలో స్మాల్ బార్డర్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి చూపిస్తాను. ఒకసారి ఓపెన్ చేసి కట్టి చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది ఎలా ఉంటుంది అనేసి చూద్దాము. ఇదిగోండి ఇలా మనం కాంట్రాస్ట్ వేసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్లో వచ్చిన శారీ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మన డిజిటల్ ప్రింట్ వచ్చేసేస్తుంది. 2 సైజ్ కూడా బార్డర్ వస్తుందండి. కింద కొంచెం బిగ్ సైజ్ వస్తుంది, పైన స్మాల్ సైజ్ వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుంటాయంటే క్లాసీగా ఉంటాయి. ఇలా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి శారీలోనే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. ఎలా వస్తుంది బ్లౌజ్ అంటే మంచిగా శారీ యా చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. శారీలో ఇలా సెల్ఫ్ కలర్ వచ్చిన బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. చాలా డీసెంట్ లుక్ ఉన్నాయి, చాలా మంచిగా ఉంటుంది. ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్కైనా ఎనీ సీజన్ అండి, వెదర్ ఎలా ఉన్నా కానీ, కూల్ వెదర్కైనా హాట్ వెదర్కైనా కానీ చాలా బాగా సెట్ అయిపోతాయి. అండ్ కట్టుకుంటే కూడా క్లాసీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ఉమెన్స్ డేకి మీరు కూడా మంచి మంచి ఆఫర్ శారీస్ తీసేసుకోండి, ఓకేనా. మరి కావాల్సిన వాళ్ళు 90526929999కి మెసేజ్ చేయండి. కాల్ చేయొద్దండి, ఓన్లీ మెసేజ్ చేసి శారీస్ కావాల్సిన బుక్ చేసేసుకోండి. Thank you for watching.